అందరికీ నమస్కారం నేను మీ హేమా సుబ్రహ్మణ్యన్ హోమ్ కుకింగ్ తెలుగుకి స్వాగతం ఇవాళ మనం ఒక బ్రహ్మాండమైన ఈవినింగ్ టీ టైం కాంబో చూడబోతున్నాం ఇరానీ ఛాయ్ పాటు మంచి వేడి వేడిగా సగ్గు బియ్యం బోండాలు ఎలా చేయాలో చూద్దాం రండి ఈ రెసిపీ కోసం ముందుగా టీ డికాక్షన్ ని తయారు చేయాలి దీని కోసం ఒక సాస్ ప్యాన్ లో రెండు కప్పులు నీళ్ళు పోస్తున్నాను ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్ కాబట్టి మొత్తం కలిపి ఐదు వందలు అంటే ఐదు నీళ్ళు పోస్తున్నాను ఇందులో ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు టీ పొడి వేసుకోవాలి మీకు కావాలంటే టీ ఆకులు కూడా వేసుకోవచ్చు మీరు వాడే టీ క్వాలిటీ బాగుంటేనే డికాక్షన్ కూడా రుచిగా ఉంటుంది తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల పంచతారేస్తున్నాను సాస్ ప్యాన్ కి మూత పెట్టి అందులో నుంచి ఆవిరి అసలు బయటికి పోకుండా ఇలా గోధుమ పిండి ముద్దతో సాస్ ని మూతని రెండు కలిపి సీల్ చేస్తున్నాను పొయ్యిని మీడియం ఫ్లేమ్ లో ఉంచి టీని ఒక ఇరవై నిమిషాల పాటు మరిగించాలి ఆ తర్వాత పొయ్యి కట్టేసి దీన్ని పక్కన పెట్టుకోవచ్చు ఇప్పుడు పిండిని ఒక కత్తితో కోసేయచ్చు చూస్తున్నారు కదా టీ డికాక్షన్ డార్క్ కలర్లో ఎంత బాగా రెడీ అయిందో ఇది ఆల్మోస్ట్ సగానికి సగం అయింది కాబట్టి చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది ఇప్పుడు పాలని మరిగించడానికి ఒక గిన్నెలో ఐదు వందల ఎంఎల్ చిక్కటి పాలని పోస్తున్నాను ఇందులో రెండు యాలకులు వేస్తున్నాను ఇది మంచి ఫ్లేవర్ ఇస్తుంది పొయ్యిని మీడియం ఫ్లేమ్ లో ఉంచి పాలని మరిగించాలి ఇవి కూడా క్వాంటిటీలో సగానికి తగ్గిపోవాలి ఇలా మధ్యలో కలుపుతూ ఉంటే అడుగు అంటకుండా ఉంటుంది పాలు చిక్కగా అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నాను ఈ స్వీట్నెస్ని మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు పాలని ఇంకా చిక్కగా అయ్యేంత వరకు మరిగించాలి చూస్తున్నారు కదా పాలు చిక్కగా క్రీమీగా అయ్యి ఆల్మోస్ట్ సగం అయిపోయింది ఇప్పుడు పొయ్యి కట్టేయచ్చు ఇరానీ చాయ్ని సర్వ్ చేసుకోవడానికి ముందుగా గ్లాస్లో టీ డికాక్షన్ వేసుకోవాలి ఇందులో మరిగించి పెట్టుకున్న పాల్ని యాడ్ చేసుకోవాలి చివరిగా ఇదంతా ఒక్కసారి కలుపుకోవాలి అంతే చాలా టేస్టీగా ఉండే ఇరానీ చాయ్ ని వేడి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది సగ్గుబియ్యం పురుగులు చేస్తానికి ఫస్ట్ మనం సగ్గు బియ్యాన్ని నానబెట్టాలి ఇప్పుడు ఈ రెసిపీకి నేను ఒక కప్పు సగ్గు బియ్యం తీసుకున్నాను ఈ కొంచెం లా వెరైటీ తీసుకోండి మరీ సన్నగా చిన్నదిగా ఉండేది వద్దు సో ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ మెషర్మెంట్ అనమాట ఈ కప్ మెషర్మెంట్లో నేను ఒక కప్ సగ్గు బియ్యం తీసుకున్నాను సగ్గు బియ్యాన్ని జస్ట్ ఒక్కసారి నేను శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నాను నీళ్ళు తీసేసి మనం సగ్గు బియ్యాన్ని తీసుకున్నాం చూడండి సగ్గు బియ్యం ఒకసారి కడిగేసాను ఇప్పుడు దీంట్లో నేను ఒక కప్పు బాగా పుల్లటి పెరుగు వేయపోతున్నాను ఇది కూడా టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ మెజర్మెంటే సో ఒక కప్పు సగ్గు బియ్యానికి పుల్లటి పెరుగు వేసుకోవాలి అండ్ ఏంటంటే ఈ రెసిపీకి పెరుగు బాగా పుల్లగా ఉంటేనే బాగుంటుంది వేసిన తర్వాత బాగా మిక్స్ బియ్యం పెరుగుని బాగా పీల్చుకుంటుంది అనమాట ఇప్పుడు నేను దీంట్లో ఒక అరకప్పు నీళ్లు పోయిపోతున్నాను సో పెరుగు పోసేసాం నీళ్లు పోసేసాం ఇప్పుడు మనం సగ్గు బియ్యాన్ని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టాలి ఇప్పుడు సగ్గుబియ్యం పెరుగుని నీళ్ళని బాగా పీల్చుకుంటుంది అనమాట సో అందుకనే నేను కొంచెం ఎక్స్ట్రా పోసి ఉంచాను యూజువల్గా ఏమవుతుందంటే వన్ అవర్ తర్వాత చూస్తే మీకు సగ్గుబియ్యం బాగా డ్రై అయిపోతుంది సో అట్లా కాకుండా మీరు ఇట్లా పోసి పెడితే ఫోర్ అవర్స్ తర్వాత మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది సో మనం తీసి పక్కన పెట్టద్దాం నాలుగు గంటల తర్వాత చూడండి సగ్గు బియ్యం బాగా ఉబ్బి పెరుగుని బాగా పీల్చుకుని చూడండి ఎట్లా తయారైందో సో ఇప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవచ్చు దీంట్లో నేను ఒక పెద్ద ఉల్లిపాయ బాగా సన్నగా తరిగి వేయిపోతున్నాను బాగా సన్నగా తరిగి వేసుకోండి రెండు పచ్చిమిరపకాయలు బాగా సన్నగా తరిగి అది వేస్తున్నాను సపోజ్ మీకు కారం వద్దపోతే లేకపోతే తక్కువ కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు ఒక మొక్క అల్లం అది కూడా బాగా సన్నగా తరిగి వేస్తున్నాను కరివేపాకు ఇది కూడా బాగా సన్నగా తరిగి వేస్తున్నాను ఇప్పుడే మీకు ఫ్లేవర్ బాగుంటుంది అనమాట దీంతోపాటు కొంచెం కొత్తిమీర ఫ్రెష్గా కట్ చేసి అది కూడా వేసుకోవచ్చు ఒక స్పూన్ ఉప్పు వేస్తాను ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి ఇవన్నీ వేసిన తర్వాత ఫస్ట్ బాగా మిక్స్ చేసేయాలి ఇప్పుడు అన్నీ మిక్స్ చేస్తాం నెక్స్ట్ నేను దీంట్లో బీపిండి వేస్తున్నాను సో రైస్ ఫ్లర్ అనమాట ఇది హాఫ్ కప్ వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ కప్ మెజర్మెంట్లో అది వేస్తున్నాను బట్ మీరు ఇది క్వాంటిటీ చూసి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు సపోజ్ మరీ మాయిశ్చర్ ఎక్కువగా ఉంటే కూడా మీరు దాని తగ్గట్టు బీపిండిని అడ్జస్ట్ చేసుకోవచ్చు సో బీ పిండి వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసేసేయండి చేతితో మిక్స్ చేస్తేనే మీకు ఈజీగా ఉంటుంది సో వేసేసి చూడండి నేను ఇది ఇంట్లో ట్రై చేసినప్పుడు వేడి వేడిగా ఫ్రై చేస్తుంటేనే తింటానే ఉన్నా ఒక పక్క వేస్తున్నాను తింటున్నాను అసలు ఆపుకోలేకపోయాను అనమాట అంత రుచిగా ఉన్నాయి ఇప్పుడు అన్నీ మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో ఒక క్వార్టర్ టీ స్పూన్ సోడా ఉప్పు వేస్తున్నాను బియ్యం పురుగులు మిక్చర్ రెడీ ఇక్కడ నెక్స్ట్ ఏంటండి పునుగులు వేసుకుంటావే రండి పునుగులు చేస్తానికి ఇలాగా ఒక మంచి పెద్ద కడాయి తీసుకోండి అప్పుడే మీకు ఈజీగా ఉంటుంది కావాల్సినంత నూనె పోసుకోండి డీప్ ఫ్రైకి నూనె బాగా వేడెక్కింది నేను ఫ్లేమ్ మీడియంలోనే పెట్టి నూనె వేడి చేశాను సో ఇప్పుడు మనం పునుగులు వేస్తాం మొదలు పెడదాం కొంచెం కొంచెం తీసుకొని నూనెలో వేసుకోండి ఎక్కువ పెద్ద పెద్ద ఉండలు అక్కర్లేదు పునుగులు చిన్న చిన్నగా ఉంటుంది కాబట్టి చిన్నదిగా వేస్తే మీకు బాగా ఈవెన్గా ఉడుకుతుంది పునుగుల మిక్చర్ని కొద్ది కొద్దిగా తీసుకొని జాగ్రత్తగా నూనెలో వేసుకోండి ఫ్లేమ్ మీడియంలోనే మెయింటైన్ చేసుకోండి మరీ హై ఫ్లేమ్ వద్దు అప్పుడే మీకు ఈవెన్గా కుక్ అవుతుంది సో యూజువల్గా ఏమవుతుందంటే ఇట్లా ఎక్కువ వేస్తే అతుకుపోతాయి సగ్గుబియ్యం కదా స్టిక్కీగా ఉంటుంది బట్ ఇట్లా ఫ్రై అయ్యే కొద్దికి విడిపోతాయి అనమాట సో మెల్లిగా తిప్పుకోండి ఈ పునుగులు ఫస్ట్ నేను ట్రై చేసినప్పుడు ఎంత రుచిగా ఉన్నాయంటే నేను చెప్పలేనండి అసలు ఫ్రై చేస్తాం పక్కన పెడతాం తింటాం ఇదే పని మీద ఉన్నాను నేను అంతా బాగున్నాయి అనమాట అంత రుచిగా ఉన్నాయి ఒక చాలా మంచి స్నాక్ అని చెప్పచ్చు పునుగులు ఈ సగ్గుబియ్యం పునుగులు అంత టేస్టీగా ఉన్నాయన్నమాట సో చిన్న చిన్న బ్యాచెస్లో మీరు కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి ఇది కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి మంచి ఒక గోల్ మంచి ఒక బ్రౌన్ కలర్ వస్తేనే మీకు లోపల వరకు బాగా కుక్ అయిందని అర్థం మరీ హై ఫ్లేమ్లో పెడితే మీకు బయట కలర్ మారిపోతుంది లోపల పచ్చిగానే ఉంటుంది సో జాగ్రత్తగా చేసుకోండి చూడండి అన్నీ విడిపోయినాయి మెల్లిగా కొంచెం తీసేసాను బట్ మీరు ఇట్లా తిప్పుతూ ఉండాలి అప్పుడే మీకు ఫుల్గా కలర్ ఈవెన్గా టోన్ మంచి ఒక ఈవెన్ టోన్ వస్తుంది మీకు కలర్ త్వరగా రావాలని ఫ్లేమ్ ఇంక్రీజ్ చేశారనుకోండి అంతే పాడైపోతాయి సో అట్లా చేయొద్దు కొంచెం పేషెంట్గానే ఫ్రై చేయాలి ఒక బ్యాచ్ అట్లీస్ట్ ఒక మినిమం టెన్ మినిట్స్ అవుతుంది మరి రుచి కావాలంటే కొంచెం కష్టపడాల్సిందే తప్పదు ఏ ఫ్రై ఐటమ్ కార్లు కానీ ఏదైనా తీసుకోండి డీప్ ఫ్రై చేసేది కొంచెం టైం కన్స్యూమింగ్ బట్ టేస్ట్ మట్టుకో చాలా చాలా బాగుంటుంది అసలు ఇంకా మనం ఏ చెప్పడానికి లేదు ఎక్కడ చూసారా మంచి ఒక బ్రౌన్ కలర్ వచ్చిందనమాట నెక్స్ట్ టైం ఈవినింగ్ టైం కి ఈ కాంబో ట్రై చేయండి తప్పకుండా అందరూ ఎంజాయ్ చేస్తారు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి ఎడిషన్ ఆఫ్ ద హోమ్ కుకింగ్ బుక్ ఈస్ నౌ అవైలబుల్ ఆన్ అమెజాన్ ఇన్